చూడొచ్చు నూకాలమ్మ తల్లి టెంపుల్ ఇది. ఫ్యామిలీ వాళ్ళు అక్కడ ఉన్నారు. హలో వైజాగ్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసరికి భీమిలీలో ఉన్నామండి. మేము భీమిలి నూకాలమ్మ తల్లి festival కి అయితే మేము వచ్చామండి. సో ఈ జాతర చాలా మన వైజాగ్లో పెద్ద జాతర అండి. ఇదేనండి మా ఫ్యామిలీ. సో ఇంకా ఉన్నారు, బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. సో ఇంకా చాలామంది రావాల్సి ఉందండి మన జాతరకి. ఎందుకంటే ఇక్కడ మన వైజాగ్లో పెద్ద జాతర అంటే ఇదే. ఇంతకుముందు నేను విజయనగరం పండగకి వెళ్ళాను. సో ఆ తర్వాత మేము భీమిలి పండగకి ప్రతి సంవత్సరం మేము తప్పకుండా ఎవరో ఒక్కరైనా మేము ఇంటిల్లి పాది మేము వస్తామండి. సో మా అక్క వాళ్ళు ప్రతి సంవత్సరం మాకు ఈ పండగకి అయితే వాళ్ళ ఇంటికి ఆహ్వానిస్తారండి. సో అక్కడ డిన్నర్ చేసి మేమైతే అలా జాతరలో మేము తిరుగుతూ నైట్ మిడ్ నైట్ మీ 2 o'clock or 2:30కి మేము రీచ్ అవుతాము. సో నా వాయిస్ మీకు బోర్ కొడుతుంది. సో లాస్ట్ వరకు వీడియో రికార్డ్ అవుతుంది. Thank you. Location change అయింది అనుకుంటున్నారా? మేమైతే హాయ్ గాయ్స్, మేమైతే భీమిలీలో ఉన్నామండి. పండగకి వచ్చాము, అక్కల పండక్కి, అదే సారీ భీమిలి పండక్కి. ఇక్కడ మా అక్కల హౌస్ ఉన్నది. సో వాళ్ళు పండగ చెప్పారు. సో మా జనాలంతా వీళ్ళే. సో మా ఫ్యామిలీని చూడొచ్చు మీరు.
మా ఇదే ఉంచుకో.
Hi friends, hi friends.
అంటే చాలు.
ఇది మా అక్కలు ఇల్లు. సో వీళ్ళు పండగ చెప్పారండి. ఇది మా ఫ్యామిలీ, మా అక్కల కొడుకు. తెలుసు కదా ఎవరు.
పిచ్చిదాన్ని అంటారు ఏమేనంటే. ఇది ఎంత నవ్వొచ్చిందిరా నీకు. ఫ్రంట్కి ఏం అవ్వదా బాబా? చూడు పైకి. Hi, please do subscribe in Yellaji Yash. అంతేనా? ఇప్పుడు మేము భీముల పండక్కి వచ్చాం.
స్టార్ట్ చేసి
నువ్వు చెప్పరా.
చెప్పురా.
ఏ
బాగున్నావా?
సరే ఇందాక వచ్చాను, అటు సైడ్ వెళ్ళిపోతున్నాం.
వచ్చేవేటే
కూర్చో.
హాయ్ ఫ్రెండ్స్
చెప్పురా.
అను, హాయ్ ఫ్రెండ్స్ అంటే
సో మేమైతే పైకి వచ్చాం, మేడపైకి. అందరు కూర్చున్నారు. ఇంకా పండగలోకి వెళ్ళలేదు, పండగలోకి వెళ్ళాలి. సో అలా వెళ్ళాలి, అలా వెళ్తే పండగలోకి కూడా వెళ్ళొచ్చు, లేదా ఎలా వెళ్ళినా బీచ్లో నుంచి కూడా వెళ్ళొచ్చు. ఉండు ఉండు ఉండు
Hi friends.
ఉండు, స్టార్ట్ అయింది చెప్పు.
Hi friends.
So మా బామ్మర్ది ఇప్పుడు అందరితో హాయ్ చెప్పిస్తాడు.
Hi
ఇలా చూడండి మా
చూడే పళ్ళు తాగుతారు, చికెన్ నంచుకుంటున్నారని చెప్పు. మగవాళ్ళందరూ ఖాళీ.
చికెన్ బిర్యానీ మాయ ఆలోచిస్తున్నాడు తినడానికి.
చిన్నడి
స్టార్ట్ చేయండి ఇంకా. ఏ
నాకు ఇంకా రాలేదు.
వస్తుంది వస్తుంది, పెద్ద ముక్కలు పడతాయిలే. మీకు పెద్ద ముక్కలు పడ్డాయి, చిన్న ముక్కలు పడ్డాయా? నాకు పర్లేదులే, మూడే పడ్డాయి మాయ. అవి ఇక్కడ ఒకటి తక్కువే. ఏంటి వడ్డెత్తున్నావు ఏంటి నువ్వు?
మరి ఏంటనుకున్నావు అసలు?
ఇల్లు లైట్ కనబడట్లే, సైడ్ లేదు.
తక్కువ వేసుకొని తెచ్చినందుకు.
ఇప్పుడు సాయి తింటున్నాడు, ఊదుతాడు. మాయ స్టార్ట్ చేశాడు. సో ఇవి తినేసిన తర్వాత మేము పండగలోకి అయితే మేము బయలుదేరుతున్నాం.
జగదీష్ గారికి ఇచ్చావా?
నీ పక్క తిప్పుకోరా.
ఫోన్ చేసేస్తాను. వీళ్ళు ఎవరు లేరు, చెప్పకండి వెళ్ళిపోయారు. కొండ బిర్యానీ ఎల్లాకి అంటే హరికి చెప్పాను ఫోన్ చేసి చెప్పలేదు.
హాయ్ హలో, మా బామ్మర్ది వీడియో తీస్తున్నాడు.
ఏ వీడియో తీ.
నెక్స్ట్ వ్లాగర్
అందరు తీ వస్తాను, తీయ ఫుల్గా తీరా.
యా, నెక్స్ట్ వ్లాగింగ్ ఎవరితో చేస్తారు? మా బామ్మర్ది చేస్తారు. నేమ్ కూడా సాయి వ్లాగ్స్ కదా.
సో మేమైతే లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం అండి festival లోపలికి. ఫ్యామిలీ వాళ్ళందరూ వస్తున్నారు వెనకతల నుంచి.
Starting panipuri start.
స్టార్టింగ్లోనే మీకు నూకాలమ్మ తల్లి టెంపుల్ కనబడుతుంది, చూసారు కదా. రేపైతే మనకి చాలా క్రౌడ్ ఉంటుంది, సో అందుకే ఈరోజు వచ్చాను. ఈరోజు తొలేళ్ళు. ఇక్కడ ఉన్న ఆచారం ఏంటంటే ఏంటవి జీడికాయల సబ్జాలు దేవుడి టెంపుల్ పైన వేయాలి.
సబ్జాలు.
అవి వేసి మొక్కుంటే కోరికలన్నీ నెరవేరుతాయని ఇక్కడ ఆచారం. సో ప్రతి సంవత్సరం మేము ఇక్కడికి వస్తుంటాము. సో అదేవిధంగా వేస్తాం. సో మామయ్య అయితే వేస్తున్నాడు, అమ్మ కూడా వేస్తుంది.
బావా పైన వెయ్యాలి బావ.
ఓకే,
నీ ఇంకా పైన
సో మీరు వస్తే మీరు వేయండి, రేపు ప్రతి సంవత్సరం వేయండి.
ఉందా?
డాడీ.
అమ్మ అయితే లోపలికి వెళ్తుంది, వెళ్తున్నారు వేయడానికి, మొక్కుకొని వేయాలి.
ఇలా చూడండి, ఇది మా బామర్ది, చిన్న బామర్ది, పెద్ద బామర్ది, ఇంకా పెద్ద బామర్ది, చెల్లి, బావ, మరదలు, అక్క, చిన్నక్క, అమ్మ, మాయ,
డాడీ,
పిన్ని,
తమ్ముడు,
బాబాయ్. ఇక్కడ గుడి నుంచి అక్కడ గంట స్తంభం, ఈ లెఫ్ట్ సైడ్ నుంచి చివరి వరకు గంట స్తంభం వరకు మనకి festival జరుగుతుంది. పండగ మనకి festival ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో పక్క పక్కన మొత్తం అన్నీ అమ్ముతారు, జాతరలో జరుగుతుంది. భీమిలి సినిమా చూసి ఉంటారు కదా, భీమిలి కబడ్డీ జట్టు. సో bheemili jathara ఈ విధంగా ఉంటుంది. రేపైతే ఇంకా బాగుంటుంది, తొలేళ్ళు కదా. మా అమ్మాయిలు అయితే స్టార్టింగ్లోనే ఎక్కడ ఆగిపోయారు చూసారు కదా. వీళ్ళు రింగులు ఎక్కడికి వెళ్ళినా రింగులు పిచ్చులు తప్పవు, ఎక్కడికి వెళ్ళినా రింగులు పిచ్చులు తప్పవు వీళ్ళకి మొత్తం.
మాత్రం.
సో టెంపుల్ మీరు చూస్తున్నా.
ఆ పిన్ అయిపోయిన తర్వాత వీడియో తీస్తుంది. అయిపోయింది అంతానా?
Subscribers, thanks from Bheemili Thanks.
Okay, subscribe చేసుకోండి. bheemili subscribers కలిసారండి. పేరేంటి bro? Chandu. Thanks, thank you, thank you bro, thank you so much. బాణసంచా కార్యక్రమం చూసిన తర్వాత మనం అలా ముందుకు వెళ్తూ రైట్ సైడ్కి తిరిగి అక్కడ బీచ్ వ్యూ చూసి అక్కడ కాసేపు ఉండి మళ్ళీ మనం వెనక్కి వస్తాం. ఇక్కడ ఒక లైట్ షో ఉన్నది, చూద్దాం.
టేస్ట్
తాండ్రి
కొబ్బరి చెక్కి.
కొబ్బరి చట్నీ బాగుంది.
కొబ్బరి చెక్కి లోపల ఎగ్జిబిషన్ ఇది. సో రేపైతే ఇంకా దారుణంగా ఉంటుంది తొలిలు కాబట్టి. ఇటు సైడ్ అంతా మీకు చూడొచ్చు. ఇలా రైట్ తిరిగితే beach view, night beach view లోపలికైతే వెళ్తున్నాము. చాలా బాగుంటుంది బీచ్ వ్యూలో. చీకట్లో అది సముద్రం, చుట్టూ సముద్రం బాగుంది. సో ఎంట్రింగ్లోనే మా బామ్మర్ది కలిశాడు వీడియోలో.
క్యాప్ పైకి
క్యాప్ పైకి బాబు.
క్యాప్ తోటే బాగున్నాడు అది. క్యాప్ ఉంచుకో.
సో ఏదో చెప్పు, ఎలా ఉంది bheemili pandaga?
బాగుంది.
ఇప్పుడు మా భావన అడుగు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అడగండి, ఒక్కొక్కరిని ఒక్కొక్కరితో అడిగిపిస్తాను చూడండి. భావన అడుగు, భావన అడగరా.
బాయ్, bheemili pandaga ఎలాగుంది?
బాగుందిరా.
నీకేంటి నచ్చింది పండగలోనే?
నువ్వు నచ్చావు.
నువ్వు అమ్మని అడగరా, నువ్వు అమ్మని అడుగు.
చెప్పు చెప్పు, ఏంటి నచ్చింది?
నాకు bheemili పండుగలు ఇలా ఫ్లవర్స్ కొనుక్కోవాలని కోరిక ఎక్కువ.
గట్టిగా మాట్లాడమ్మా.
bheemili పండుగలో ఇదో చూడు, ఇలాంటివంటే నాకు చాలా ఇష్టం, ఎక్కువ కొనేసి ఇచ్చే. ఇక చూడు,
నాన్నకి bheemili పండగకి
bheemili పండగ.
పండగ ఎలాగుందా?
ఎలా ఉంది?
bheemili పండగ ఎప్పుడూ బాగుంటుంది.
మా ఇద్దరికే చూపించొద్దు.
ఎప్పుడు పండగ ఉంటుంది, పండగ బాగుంటుంది.
ఇలా రా నేను చెప్తాను చూడు.
చిన్నతనం నుంచి చూస్తున్నా.
మా ఇద్దరికే చూపించొద్దు అన్న.
bheemili పండుగ నా చిన్నప్పటి నుండి వస్తున్నాను, మీ చిన్నప్పటి నుండి తీసుకొస్తున్నాను.
మాయా చూడు మాయ, మరి
నువ్వు ఎక్కడి నుంచి లేకపోవచ్చు.
నాకు ఫ్లవర్స్
చెప్పే ఓ మొక్క చాలు. ఎలా ఉంది
చెప్పు bheemili పండుగ బాగుందని, మా పిల్లలతో వచ్చానని
చెప్పే.
bheemili పండగ అందరితో రావడం అయితే సంతోషంగా ఉంది.
చెప్పు. బాగుంది.
సంతోషం.
వద్దు, ఏం చెప్పాలి?
ఇలా పోనీ తమ్మునేలు చెప్పు, తమ్ముడు ఇలాగ ఇలాగ.
వెళ్ళమ్మా.
అసలైన అడగడం మానేశారు.
bheemili పండగ ఎలా అనిపిస్తుంది?
సముద్రంలోను ఈత కొట్టాలనిపిస్తుంది కానీ చీకటిగా ఉంది, లైట్ వెళ్తే లేదు. లైటింగ్ సెట్టింగ్ పెడితే బాగా తానం చేద్దాం అనుకున్నా కానీ అవ్వలేదు. బాగుందా డైలాగ్?
ఓకే,
కొండ నువ్వు ఒక కూడా చెప్పు, నువ్వో డైలాగ్ కొట్టు.
సో చెప్పి bheemili పండగ ఎలా అనిపించింది? తొలేళ్ళకి వచ్చి ఎప్పుడు తొలేళ్ళకి రాలేదు మనం, తొలేళ్ళకి ఎప్పుడు రాలేదు. సారీ అక్క, ఇదే ఫస్ట్ టైం తొలేళ్ళు రావడం.
ఇదే ఫస్ట్ టైం తొలేళ్ళకి వచ్చిన.
అంటే ఉగాది ఉందనేసి మేము ముందు వస్తాము, లేకపోతే బాగుంది ఉగాది మిస్ అవుతాం అనేసి వస్తాము ముందు తొలేళ్ళకి. ఎలా ఉంది చెప్పి.
తొలేళ్ళు బాంబులు భలే కాల్చారు, సూపర్ సూపర్. ఇప్పటికి కూడా బాగా కాలుస్తున్నారు.
బాబు TV9 సమావేశాలు చెప్తుంది.
బీచ్కి వచ్చాం, గాలి చల్లగా ఉంది, ఆస్వాదిస్తున్నాం గాలిని.
ఓకే బాబు
మమ్మీ నాకు తెలీదమ్మా అని నన్ను అడగని.
చెప్పు చెప్పు.
బాగుంది. వావ్.
బ్యూటిఫుల్. ఇప్పుడు
చెప్తుందిరా బాబు మంచి యాంకర్.
చెప్పు,
చెప్పు
ఆ యాంకర్ చెప్ప
ఏం చెప్పాలి? నాకు చాలా బోర్ కొడుతుంది. నేను అనుకున్న రీల్ చేయలేకపోతున్నాను. మా బావాలు కూడా నాకు సాక్రిఫైస్ చేయట్లేదు, ఏంటి అర్థం కావట్లేదు. దయచేసి
bheemili పండగ ఎలా ఉంది అడిగి చెప్పే. మరి నా
bheemili పండుగలోనే రీల్ చేద్దామని వచ్చాను, కానీ మీరు నాతో చెయ్యట్లేదు, నాతో మాట్లాడకండి.
నైట్ పూట బాగోదు, మార్నింగ్ చేద్దాం.
నైట్ అయితే ఏంటి, ఇంకా బీచ్లో చేస్తేనే బాగుంటది.
బీచ్లో నైట్ బాగోదు అది.
ఎవరికి చెప్తావు నీ కహానీలు?
చెప్పురా రే,
అని ఒక ఫోటో తీసి ఇచ్చాను.
బీచ్లో వాతావరణం ఇప్పటికొచ్చి చక్కపోతుంది.
ఎలా ఉంటుంది చూసుకో.
వాతావరణం కాదురా bheemili పండగ చెప్పు
వాతావరణం
చెప్పురా. ఇది థర్డ్ టైమా, మూడోసారి రావడం?
మూడోసారి రావడం bheemili పండగకి. కిందటి రెండు పండగల కన్నా ఈ పండగ చాలా బాగుంది.
నేను ఇదే ఫస్ట్ టైం రావడం.
ఓకే, బాంబులు చూసి.
బాంబులు అన్ని డెకరేషన్స్ అన్ని బాగున్నాయి.
ఓకే అరే సాయి చెప్పు, మా లాస్ట్ చిన్నమామరు చెప్తాడు, చెప్పు ఎలా ఉంది?
ఏంటి బావా? బాగుంది బావా,
ఇంకా ఇది రెండోసారి గుర్తుందా?
పండుగ బాగా అయింది.
లాస్ట్ ఇయర్ వచ్చాం మనం. ఓకే,
Second time.
So ఇదండి మా ఫ్యామిలీ. ఇంకా ఉన్నారు, అంటే కొన్ని చిన్న చిన్న పనుల వల్ల రాలేదు. సో ప్రతి సంవత్సరం వస్తాం, ఈ సంవత్సరం కూడా వచ్చాం, నెక్స్ట్ ఇయర్ కూడా వస్తాం. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ bheemili పండుగలో కలుద్దాం. అంతవరకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. గంట సింబల్ కొట్టండి గట్టిగా.
సో ఇదండి మా ఫ్యామిలీ. ప్రతి సంవత్సరం bheemili పండగకి వస్తాము. ఈ సంవత్సరం కూడా వచ్చాం. అంటే భీమిలికి మాకు అన్ని ఏదో ఒక సంబంధం ఉంటుందండి మాకు. అంటే మీకు ఎలా చెప్పమంటారు, మా నాన్న వాళ్ళు అమ్మ వాళ్ళు అందరూ ఊర్లోనే ఆడుకొని ఇక్కడికి వచ్చి, మా నాన్న వాళ్ళందరూ ఎక్కువ bheemili మా ఊర్లోనే గడిపారటండి. సో అదే కాకుండా వైజాగ్లోని చాలామందికి bheemili అంటే ఇష్టం. సో ఆ విధంగా మేము ఇక్కడ ఎప్పుడు ప్రతి పండక్కి ఎక్కడున్నా కన్ఫామ్గా ఎవరొకరు ఫ్యామిలీలో ఒకరైనా ఇక్కడికి వస్తారు. సో అదండి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కలుద్దాం చెప్పు సాయి హర్ష.
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కలుద్దాం.
ఇక్కడ
నెక్స్ట్ ఇయర్
నెక్స్ట్ ఇయర్
మళ్ళీ కలుద్దాం.
అంతవరకు బాయ్. సబ్స్క్రైబ్.
Bye and subscribe.
చెప్పు.
Daddy
Bheemili పండగ ప్రతి సంవత్సరం బాగుంటుందండి. ఈవేళ తొలేలు, రేపు పండగ. ఈవేళ తొలేలుకి మందుగుండు సామాను పిలుస్తారు. రేపేమొచ్చి అమ్మవారి పండగ జాతర. ఉగాదికి ఏమొచ్చి పసుపు కుంకాలు ఇచ్చుకుంటారు.
బాగా కూర్చే.
కూర్చున్నా
బాగా సంఖ్య చూడటానికి రావాలి,
బాణాసంచాలు చూడటానికి వచ్చామండి ఈవేళ.
బాగుంటది.
రేపు పండగ చూడటానికి ఉంటాం. ఎల్లుండి ఉగాది పసుపు కుంకాలు ఇచ్చి వెళ్ళిపోతామండి అమ్మవారికి. ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా చేస్తారు.
చెప్పు చెప్పు, అలా చెప్తూ ఉండు, వాయిస్ వినబడుతుంది.
ప్రతి సంవత్సరం గ్రాండ్గా చేస్తూనే ఉంటారు. ఎక్కడ తీసిపోదండి పండగ. ఎక్కడెక్కడో వస్తారు చాలా ఊరి నుంచి ఈ ఊరికి చూసి పండగ చూసి వెళ్తారు.
ఇంకా ఫస్ట్ నుంచి మళ్ళీ చెప్పు.
చెప్పా ఇంకా మళ్ళీ మరి చెప్పడం ఒకసారి.
సో మందుగుండు సామాన్లు చూడు కాలుస్తే చూడండి చూడండి.
కానీ విజయనగరం అమ్మా
అప్పుడు నాన్నలు అనేవారు నిలబడదు
ఏంటి ఇక్కడ నుండి మన ఊరికా బ్రిడ్జియా?
కనీసం ఒక రూట్ వేసినా చాలమ్మా, బైక్ వెళ్ళినట్టు ఆటో వెళ్ళినట్టు బస్సులో వెళ్ళిపోతాను. తగరపల్లి కాదమ్మా, తగరపల్లి నీట్గా తీసుకొని తీసుకొని రావాలా.
నువ్వేం చెప్తావంటే ఈ కాల్చారు అక్కడ.
రేపు ఈ రోడ్డు అంతా ఖాళీ ఉండదు.
బావా, వాళ్ళు ఎస్ తీసుకున్నావా?
ఏదో చెప్తున్నా.
అలా ఫోన్ వీడియో పక్కన మనుషులన్నా పట్టించుకోరు ఎలాగనా.
మిడ్ నైట్లో సో ఇలా ఉంటుందండి ఇక్కడ మన bheemili jathara. ఆల్మోస్ట్ 3 o'clock వరకు ఇలాగే ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు పాతకాలంలో అయితే ఇక్కడ దెబ్బల మీద అంటే ఇసుక దెబ్బ ఉంటుంది కదా, బీచ్లోనే పడుకొని ప్రతి ఊరి నుంచి వచ్చి వెళ్తుంటారు. చాలా అంగరంగ వైభవంగా జరుగుతుందండి. మేము వచ్చిన రోజు వచ్చేసరికి తొలేళ్ళు. సో వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ సేల్ చేసుకుంటారండి. సో మీకు వీలైతే మీకు యూజ్ ఉన్నవి కొనుక్కోవచ్చు, ఇక్కడ వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. సో నెక్స్ట్ మళ్ళీ వచ్చే సంవత్సరం 2025లో మళ్ళీ ఇదే జాతరలో కలుద్దాం. Thank you. జై హింద్.
సో మా ఫ్యామిలీ ఇంకా ఉన్నారు, రావాలి మొత్తం.